అమరు రాథోడు ఇద్దరు అయితే ఆర్మీ ఆఫీస్కి వస్తారనమాట. ఆ బాంబు అమ్మిన వ్యక్తినే తీసుకురండి అనేసి ఆర్మీ హెడ్ అయితే చెప్తూ ఉంటాడనమాట. అతన్నైతే తీసుకొచ్చి అమర్ ముందైతే ప్రవేశపెడతారనమాట. రే, ఆ బాంబు ఎవరికి అమ్మావో చెప్పరా నువ్వు, నిజం చెప్పు అనేసి అమర్ అయితే వాడి కాలర్ పట్టుకొని అడుగుతూ ఉంటాడనమాట. నిజంగా సార్, వాడెవడో నాకు తెలియనే తెలియదు సార్, వాడు ఆ బాంబుతో ఏం చేస్తాడో కూడా నాకు తెలియదు సార్ అనేసి అతను చెప్తూ ఉంటాడనమాట. మరి వాడెవడో తెలియనప్పుడు బాంబు ఎందుకు అమ్మావురా నువ్వు అనేసి అమర్ అడుగుతూ ఉంటాడనమాట. సార్ వాడు చాలా డబ్బులు ఇచ్చాడు సార్, డబ్బు కకృతిపడి వాడికి బాంబు అమ్మాను సార్ నేను, వాడిని నేను ఫస్ట్ టైం చూస్తున్నాను సార్ అనేసి అతను చెప్తాడనమాట. వాడు ఎవరి రిఫరెన్స్ మీద వచ్చాడో తెలుసా అనేసి అమర్ అంటాడనమాట. తెలీదు సార్, కానీ నేను మాత్రం తెలుసు అని చెప్పాడు సార్ అనేసి ఇంకా అతను చెప్తాడనమాట. వాడిని గుర్తుపడతావా, వాడు ఎలా ఉంటాడో చెప్పు అనేసి అమర్ అడుగుతూ ఉంటాడనమాట. సార్ వాడికి ఉంగరాలు జుట్టు ఉంటుంది సార్, రాజుల వేషంలో రాజుల గెటప్లో వచ్చాడు సార్ అనేసి ఇంకా అతను చెప్తాడనమాట. సార్ రణ్వీర్ అయి ఉంటాడు సార్ అనేసి ఇంకా రాథోడ్ అంటాడనమాట. సరే ఫోటో చూపిస్తాను గుర్తుపట్టు అనేసి అమర్ అయితే రణ్వీర్ ఫోటో చూపిస్తాడనమాట. అవునవును సార్, ఇతనికే సార్ నేను బాంబు అమ్మింది అనేసి అతను చెప్తాడనమాట. ఏంటి అమరేంద్ర, అతను నీకు తెలుసా, who is he అనేసి ఆర్మీ హెడ్ అంటాడనమాట. అవును సార్, తను ఒక సస్పెక్ట్ సార్, అసలు వాడిని నేను పట్టుకుంటాను సార్, సిటీలో ఎక్కడా బాంబు పేలనివ్వకుండా నేను చేస్తాను సార్, వాడు దొరుకుతాడు సార్, నేను చూసుకుంటాను సార్, ఇది నా పర్సనల్ సార్ అనేసి అమర్ చెప్తాడనమాట. సరే అమరేంద్ర, do it immediately అనేసి ఆర్మీ హెడ్ అయితే చెప్తాడనమాట. ఇంకా రాథోడుగా అమర్ ఇద్దరైతే ఇంకా రణ్వీర్ ఇంటికి బయలుదేరతారనమాట. రణ్వీర్ అయితే ఇంట్లో కూర్చొని బాగా డ్రింక్ చేస్తూ ఉంటాడనమాట. ఇంకా మనోహరి చంబ అయితే రణ్వీర్ ఇంటికి వస్తారనమాట. ఏంటి రణ్వీర్ ఏం చేస్తున్నావు నువ్వు అసలు అనేసి మనోహరి అనిద్దనమాట. మనోహరి ఏంటి, నేను ఎప్పుడో చెప్తే ఇప్పుడా నువ్వు ఇంటికి వచ్చేది, అసలు నాకు నరాలు కట్ అయిపోతున్నాయి, నాకు హార్ట్ స్ట్రోక్ వచ్చేలా ఉంది తెలుసా, అసలు ఈ బాంబు నీదొకటి చెయ్యి మనోహరి అనేసి ఇంకా రణ్వీర్ అంటాడనమాట. రణ్వీర్ ఇలాంటి టైంలోనే బ్రెయిన్ వాడాలి, కంగారు పడకూడదు అనేసి మనోహరి అనిద్దనమాట. రణ్వీర్కి అయితే ఫోన్ వస్తుందనమాట. అవునా నిజమా అనేసి రణ్వీర్ అయితే షాకింగ్గా అయితే ఫోన్ మాట్లాడి పెట్టేస్తాడనమాట. ఒసే రాక్షసి, నీ వల్లే నేను నీ ప్లాన్లో ఇరుక్కుపోయాను, ఇప్పుడు నా ప్రాణాల మీదకి వచ్చిందే, నా పని అయిపోయిందే అనేసి రణ్వీర్ అయితే మనోహరిని అయితే అరుస్తూ ఉంటాడనమాట. అసలు ఏమైంది రణ్వీర్, ఆ ఫోన్ ఎవరిది అనేసి ఇంకా మనోహరి అయితే అడుగుతూ ఉంటదనమాట. నేను ఆర్మీ ఆఫీసర్ దగ్గర ఒక వ్యక్తిని పెట్టాను, అతనే ఫోన్ చేశాడు, ఇంకా ఆ బాంబు కొనింది నేనే అని అమరేంద్రకి తెలిసిపోయిందంట, నన్ను పట్టుకోవడానికి అమర్ అయితే ఇక్కడ ఇంటికి వస్తున్నాడంట, ఈ విషయం అతను చెప్పాడు, ఇంకంతే అమర్ నా దగ్గరికి వచ్చాడంటే నన్ను చంపేస్తాడు మనోహరి, ఇప్పుడు నేనేం చేయాలి అనేసి ఇంకా మన రణ్వీర్ టెన్షన్ పడుతూ ఉంటాడనమాట. ఇంకా నేనైతే కోల్కత్తాకు వెళ్ళిపోతాను, నేను కాని దొరికితే మనోహరి నీ మీదకే చెప్పేస్తాను, అన్ని విషయాలు నీ గురించి చెప్పేస్తాను, చంబా నువ్వు కూడా నాతో పాటు కోల్కత్తాకు వచ్చేసేయ్, ప్రాణాలతో ఉంటే అక్కడ పల్లీలైనా అమ్ముకోవచ్చు అనేసి ఇంకా రణ్వీర్ చెప్పగానే చంబా కూడా రణ్వీర్తో అయితే కోల్కత్తా వెళ్ళడానికి బయటికి వెళ్తూ ఉంటారనమాట. ఆగండి రణ్వీర్, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అసలు నిన్ను నేను కాపాడతాను, అమర్కి తెలియకుండా నేను నిన్ను దాచిపెడతాను అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. ఎక్కడ దాచిపెడతావు నన్ను అనేసి ఇంకా రణ్వీర్ ఆశ్చర్యంగా అడుగుతాడనమాట. అమరింట్లో దాచిపెడతాను అనేసి మనోహరి అనిద్దనమాట. అమరింట్లోనా అనేసి ఇంకా చంబా అయితే నోరైతే ఎళ్ళబెట్టిద్దనమాట. అవును, నువ్వు అమరింట్లో అయితేనే సేఫ్గా ఉంటావు, నువ్వు అమరింట్లో ఉంటావని అమర్ అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయడు, నీకు సేఫ్ ప్లేసు అమరిల్లే అనేసి మనోహరి అనిద్దనమాట. ఏంటి మనోహరి అసలా నన్ను అమరింట్లోనే చంపించాలని చూస్తున్నావా ఏంటి అనేసి ఇంకా రణ్వీర్ అంటాడనమాట. చంపించాలని కాదు రణ్వీర్, నిన్ను తప్పించడానికి అమరింట్లో పెట్టాలనుకుంటున్నాను. అమర్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేడు నువ్వు తన ఇంట్లో ఉంటావని, అదే నేను చెప్పింది విను అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. ఏంటి చంబా ఏమంటావు అనేసి రణ్వీర్ అంటాడనమాట. మనోహర్ చెప్పింది కూడా నిజమే రణ్వీర్, అసలైతే ఇంకా అమర్ అయితే నీ కోసం అన్ని చోట్ల వెతకగలడు, కానీ తన ఇంట్లో మాత్రం నీ కోసం వెతకలేడు అనేసి చంబా కూడా అనిద్దనమాట. సరే మనోహరి, నువ్వు చెప్పిన దానికి ఒప్పుకుంటాను, నేను అమరింట్లోనే దాక్కుంటాను అనేసి రణ్వీర్ చెప్తాడనమాట. రణ్వీర్, నేను నిన్ను అమరింట్లో సేఫ్గా పెడతాను, టైంకి అయితే నీకు అన్నీ అందిస్తాను అనేసి మనోహరి ధైర్యం చెప్పిద్దనమాట. ఇంకా సరే వెళ్దాం పదా అనేసి రణ్వీర్ అంటాడనమాట. మనోహరి అయితే అక్కడున్న బాంబును కూడా తీసుకొని ఇంకా రణ్వీర్ని చంబాని తీసుకొని అమరింటికైతే ఇంకా బయలైతే తేరిపోయిద్దనమాట. ఇంకా నెక్స్ట్ సీన్లో అయితే మనకి అమరిల్లు అయితే చూపిస్తారనమాట. గార్డెన్లో అయితే బాగి కూర్చొని ఉంటుందన్నమాట. పిల్లలు అయితే ఆడుకుంటూ ఉంటారు బాల్తో అయితే. ఇంకా అంజు అయితే ఆడి ఆడి ఒరే నేను అలసిపోయానురా, మీరే ఆడి ఆడుకోండిరా అనేసి అంజు అయితే అనిద్దనమాట. సరే పోవే మేమే ఆడుకుంటాం అనేసి మిగిలిన పిల్లలైతే చెప్తారనమాట. ఇంకా అంజు అయితే వచ్చి అక్కడున్న బాగీ దగ్గర కూర్చునిద్దనమాట. ఏంటి అంజు అప్పుడే టైర్డ్ అయిపోయావా అనేసి బాగీ అనిద్దనమాట. లేదు మిస్ అమ్మ, ఇంకా నీకు కంపెనీ ఇద్దామని వచ్చాను, డాడ్ నిన్ను చాలా జాగ్రత్తగా చూసుకోమన్నాడు కదా అనేసి అంజు అనిద్దనమాట. చాలా thanks Anju పాప అనేసి ఇంకా బాగి కూడా అనిద్దనమాట. నేను కాసేపు చెల్లెలతో ఆడుకుంటాను, హాయ్ బుచ్చి ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు అనేసి ఇంకా అంజు అయితే అంటూ ఉంటుందన్నమాట. అంజు నువ్వు అలా చెల్లిని డిస్టర్బ్ చేయకూడదు అనేసి ఇంకా బాగి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఏ ఎందుకు డిస్టర్బ్ చేయకూడదు, అప్పుడే నీకు అంత ప్రేమ వచ్చిందా, ఇంకా చెల్లి వస్తే మమ్మల్ని అవాయిడ్ చేస్తావేమో మిస్ అమ్మ అనేసి అంజు అనిద్దనమాట. అయ్యో అంజు అలా ఏం కాదమ్మా, నేనేదో జోక్ చేశానులే అనేసి బాగి అనిద్దనమాట. ఆ అవునా, అయితే నేను కూడా జోక్ చేశాను మిస్ అమ్మ అనేసి ఇంకా అంజు అనిద్దనమాట. అయినా కానీ అంజు మొన్నైతే నా కడుపులో ఉండే బేబీ అయితే జాగ్రత్తమ్మా అని చెప్పింది, అదంతా భ్రమంటావా నిజమేనా అనేసి ఇంకా బాగి అనిద్దనమాట. అది భ్రమ కాదు నిజమే మిస్ అమ్మ, ఇప్పుడు నేను హాయ్ పుచ్చి అనగానే హాయ్ అక్క అని కూడా చెప్పింది నాకైతే చెల్లెలు అనేసి ఇంకా అంజు అనిద్దనమాట. అవునా అనేసి బాగి అనిద్దనమాట. సరే మిస్ అమ్మ మనిద్దరం ఒకేసారి అయితే చెల్లితో మాట్లాడదాము, తనైతే మనకి సమాధానం చెప్తుంది రిప్లై రూపంలో అనేసి ఇంకా అంజు అనిద్దనమాట. సరే అనేసి ఇంకా బాగి అయితే హాయ్ బంగారం అనిద్దనమాట. హాయ్ బుజ్జి అనేసి ఇంకా అంజు కూడా అనిద్దనమాట. కానీ బేబీ ఏమీ మాట్లాడట్లేదనమాట.
ఏంటి అంజు అసలు ఏం సమాధానం ఇవ్వట్లేదు మీ చెల్లెలు, నీకన్నా అల్లరిలాగుందే అనేసి బాగి అనిద్దనమాట. నా చెల్లి చాలా మంచిది, తనకు నచ్చినప్పుడే తిరిగి మనకి రిప్లై ఇస్తుంది మిస్ అమ్మ అనేసి ఇంకా అంజు అనిద్దనమాట. అవును కదా, తను ఎప్పుడు రిప్లై ఇస్తుందో ఏంటో అనేసి బాగి కూడా అంటదనమాట. ఏ పిల్లలు కొట్టుకోకుండా జాగ్రత్తగా ఆడంట్రా బాలు అనేసి బాగి అయితే అరిచి చెప్పిద్దనమాట. ఇంకా తర్వాత అయితే అంజు అలాగే బాగి ఇద్దరైతే లేచి నిలబడి అలాగే మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇంకా పిల్లలు బాల్ ఆడుతూ ఆడుతూ ఆనంద్ అయితే బాల్నైతే గట్టిగా మిస్సమ్మ వైపు దోస్తాడనమాట. ఇంకా వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఆ బాల్ని చూసుకోరనమాట. అమ్మా బాల్ వస్తుంది జాగ్రత్త అనేసి ఇంకా బాగి కడుపులో ఉండే బేబీ చెప్పిద్దనమాట. అంతే అంజు నీకేమైనా వినిపించిందా అనేసి ఇంకా బాగి అనిద్దనమాట. ఆ వినిపించింది మిస్సమ్మ అనేసి ఇంకా అంజు మిస్సమ్మ ఒక్కసారిగా ఆ బాలు వంక చూస్తారనమాట. అయ్యో అనేసి ఇంకా మిస్సమ్మ భయపడుతూ ఉంటే అంజు అయితే ఇంకా మిస్సమ్మ దగ్గరికి ఆ బాల్ పోకుండా అంజు అయితే ఆ బాల్ని క్యాష్ పట్టుకునేస్తనమాట. ఇంకా పిల్లలందరూ వస్తారనమాట. మిస్సమ్మ నీకేం కాలేదు కదా అనేసి పిల్లలు అంటారనమాట. నాకేం కాలేదు బాగానే ఉంది అనేసి బాగి అనిద్దనమాట. నేను చెప్తూనే ఉన్నాను మిస్సమ్మ, అసలు బాల్ మిస్సమ్మ ఉండే వైపు వెయ్యొద్దన్నా కానీ ఆనందగాడు వేసేశాడు అనేసి ఇంకా అమ్ము అనిద్దనమాట. సారీ మిస్సమ్మ ఇంకెప్పుడు అలా చేయను అనేసి ఆనంద్ అంటాడనమాట. మీరు ఎన్నిసార్లు బాల్ వేసినా కానీ మిస్సమ్మకి ఏమీ కాదులే ఎందుకంటే అనేసి ఇంకా అంజు చెప్తూ ఉంటే, అంజు చెప్పొద్దు ఇప్పుడు నువ్వు నిజం చెప్పినా కానీ వాళ్ళు నమ్మరు అనేసి ఇంకా బాగి అయితే మెల్లంగా అంజు చెవిలో చెప్పిద్దనమాట. ఏంటి ఏం మాట్లాడుకుంటున్నారు మీరు, సీక్రెటా, మాకు కూడా చెప్పండి అనేసి ఇంకా పిల్లలు అంటారనమాట. ఆహా సీక్రెట్ ఏమీ లేదులే, ఇంకా జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను అంతే మిస్సమ్మకి అనేసి అంజు కవర్ చేసిద్దనమాట. సరే మిస్సమ్మ నువ్వైతే లోపలికి వెళ్ళు, ఇంకా మళ్ళీ బాల్ తగిలే ఛాన్స్ ఉందనేసి అంజు చెప్పిద్దనమాట. అవును మిస్సమ్మ నువ్వు జాగ్రత్తగా లోపలికి వెళ్ళు, డాక్టర్ వచ్చే టైం కూడా అయింది కదా చెకప్కి అనేసి అమ్ము అనిద్దనమాట. ఇంకా బాగి అయితే జాగ్రత్తగా ఇంటి లోపలికైతే వెళ్ళిపోయిద్దనమాట. ఇదంతా అయితే పైన యమలోకంలో అయితే రాజుగారు ఆరు అయితే మాయాదర్పణలో వీక్షిస్తూ ఉంటారనమాట. అమ్మయ్య నా చెల్లెలకైతే ఆ బాలుగండం తప్పింది రాజుగారు, అసలు అయినా కానీ కడుపులో ఉండే బిడ్డ మాట్లాడమేంటి రాజుగారు, ఇది ఎలా సాధ్యం అనేసి ఆరు అడిగిద్దనమాట. బాలిక సాధ్యమే, ఆనాడైతే సుభద్ర కడుపులో ఉన్న అభిమన్యుడు కూడా బయట జరిగే విషయాలన్నీ తెలుసుకున్నాడు కడుపులో ఉన్నప్పుడే. అలాగే పద్మవ్యూహం గురించి అమ్మ కడుపులో ఉన్నప్పుడే సగం మాత్రమే తెలుసుకున్నాడు. ఆ తర్వాత నేరుగా పద్మవ్యూహంలోకి దిగి పరమపదించాడు అనేసి ఇంకా రాజుగారు అంటారనమాట. మీరు చెప్పేది అర్థం కావట్లేదే నాకు అనేసి ఆరు అనిద్దనమాట. అంటే బాలిక నీ సోదరి కడుపులో ఉండే బిడ్డ అల్పాయుష్కురాలు, ఇంకా చెప్పాలంటే తనకి మనుగడ లేదు, జీవితం లేదు, తనకి భవిష్యత్తే లేదు.
అసలు తనొక అల్పాయుష్కురాలు అనేసి ఇంకా రాజుగారు అంటారనమాట. తను పుట్టగానే గిట్టబోతుంది అనేసి కూడా రాజుగారు ఇంకా క్లియర్గా చెప్తారనమాట. రాజుగారు అలా జరగకూడదు, ఆ బిడ్డ నిండు నూరేళ్లు బతకాలి, ఆ బిడ్డ భూమి మీదకి వస్తే నా కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది రాజుగారు, అలా జరగకూడదు అనేసి ఆరు అయితే ఇంకా రాజుగారిని వేడుకుంటూ ఉంటుందన్నమాట. అది జరగదు బాలిక, ఆ బిడ్డకి అంతవరకే ఆయుష్ ఉంది అనేసి ఇంకా రాజుగారు అంటారనమాట. అలాంటప్పుడు తనకైతే ఇంకా జన్మించే అవకాశం ఎందుకు ఇవ్వాలి మీరు అనేసి ఇంకా ఆరు అయితే గట్టిగా అడిగిద్దనమాట. అది లలాట లిఖితం బాలిక అనేసి ఇంకా రాజుగారు అంటారనమాట. విధిలిఖితం ఏంటి రాజుగారు, అసలు మీకు మనస్సుందని చెప్పారు, మనస్సాక్షి లేదు తెలుసా అనేసి ఇంకా ఆరు అనిద్దనమాట. మనస్సాక్షి ఉంది కాబట్టే ఆ బిడ్డకి మాట్లాడే శక్తినిచ్చాను, అలాగే తన తల్లితో అయితే మాట్లాడుకునే శక్తిని కూడా ఇచ్చాను, ఆ తల్లికి నేను ఆనందాన్ని కూడా ఇచ్చాను అనేసి రాజుగారు అంటారనమాట. ఆ క్షణికానందం దేనికి రాజుగారు అసలా? అసలు ఆ బిడ్డ పుట్టగానే నా చెల్లెలైతే ఎంతో సంతోషపడాలనుకుంది, అలాంటి తల్లికి మీరు కడుపు కోత మిగిలిచ్చాలనుకుంటున్నారా? ఆ బిడ్డ చనిపోతే నా చెల్లెలకి అంతులేని ఆవేదన వస్తుంది తెలుసా రాజుగారు. ఇంకా తన చెల్లెల్ని ఎత్తుకొని ఆడించాలన్నా నా పిల్లలకు కూడా మీరు బాధను మిగిలిచ్చాలనుకుంటున్నారు. అలాగే ఇంకా మా నాన్న అయితే నాకే అచ్చట ముచ్చట చేయలేదు, అందుకే నా చెల్లెలకి అన్ని ముచ్చట్లు చేయాలనుకుంటున్నారు. పుట్టగానే ఆ బిడ్డనైతే తన గుండెల మీద పెట్టుకొని ఆడించాలనుకున్న మా నాన్నకి కన్నీళ్లు మిగిలిస్తారా చెప్పండి రాజుగారు అనేసి ఆరు గట్టిగా అడుగుతూ ఉంటుందన్నమాట. బాలిక, నా చేతుల్లో ఏమీ లేదు, ముందు ముందు ఏం జరగబోనో నువ్వే చూడుము, అసలు నీకు పునర్జన్మ కూడా లేదని ఇందుకే చెప్పాను, ఇంకా జన్మించగానే మరణించే రాత నీకు వద్దనే పునర్జన్మ లేదని చెప్పాను అనేసి ఇంకా రాజుగారు అంటారనమాట. అయినా కానీ మీరు నా గురించి ఆలోచించారే తప్ప నా కుటుంబ సభ్యుల గురించి మీరు ఏనాడు ఆలోచించలేదు, వాళ్ళకెందుకు ఇంత దుఃఖాన్ని మిగిలిచ్చాలనుకుంటున్నారు, ఏదో ఒకటి చేయండి అనేసి ఆరు అడిగిద్దనమాట. నా చేతుల్లో ఏమీ లేదు బాలిక అనుకుంటూ రాజుగారు అయితే వెళ్ళిపోతారనమాట. ఇంకా ఆరు చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ సీన్లో అయితే అమరు రాథోడ్ అయితే రణ్వీర్ ఇంటికి వస్తారనమాట రణ్వీర్ కోసం. కానీ రణ్వీర్ అయితే ఇంట్లో ఎక్కడా కనిపించడనమాట. అమర్ అయితే అంతా చెక్ చేస్తూ ఉంటాడనమాట. అక్కడైతే రణ్వీరు అప్పుడే మందు తాగిన బాటిల్స్, గ్లాసెస్ అన్నీ చూస్తాడనమాట. ఇంకా అలాగే ఇల్లంతా అలా రాథోడ్ అమర్ తిరుగుతూ ఉంటారనమాట. ఇంకో పక్క మనోహరి అయితే రణ్వీర్ని అయితే ఇంకా కారులో ఎక్కించుకొని అమర్ ఇంటికి అయితే తీసుకొస్తూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ అయితే ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.